అన్ని కూడా మనకు మిక్స్ డిజైన్స్ వస్తాయి అనమాట. సేమ్ బార్డర్ తో రాదు, డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి, క్లాత్ కూడా మిక్స్ వస్తాయి మనకైతే.
ఉమ్.
ఏ శారీ అయినా తీసుకుని దీంట్లో వచ్చి మనకి త్రీ ఫిఫ్టీ పడుతుంది. ఏదైతే చిన్న చిన్న, అవును మేడం, చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద వచ్చాయి మనకి.
పీకాక్ డిజైన్ వచ్చింది ఇక్కడ. ఉమ్.
ఇవన్నీ కూడా మన ఫ్రెష్.
కలర్స్ కూడా మంచి కలర్స్ అండి.
దీంట్లో వచ్చాడు మనకి సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఈ రోజు మనం లీలావతి కట్ పీసెస్ కి వచ్చేసాము. ఇది నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు, వన్ టౌన్, విజయవాడ. ఇక్కడ సింగిల్ శారీ అయినా మనము పర్చేస్ చేయొచ్చు. అలాగే అంటే వెయ్యి రూపాయల పైన కొన్న వాళ్ళకి కొరియర్ కూడా ఉంటుంది. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ డోలా ఫ్యాన్సీ మిక్స్ అండి. ఇవన్నీ కూడా మనకి ఐటమ్ Fancy mix item అంతా కూడా.
డోలా fancy.
ఇవన్నీ కూడా మంచి హెవీ క్లాత్ అండి.
ఓకే.
ఇది దీన్ని కంచి బార్డర్ తో వస్తుంది మనకి ఐటమ్ అంతా. ఇవన్నీ కూడా మనకి మిక్స్ డిజైన్స్ వస్తాయి అనమాట. సేమ్ బార్డర్ తో రాదు, డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి, క్లాత్ కూడా మిక్స్ వస్తాయి మనకి ఐటమ్ అంతా కూడా. ఇవన్నీ ఫ్రెష్ వచ్చి మనకి సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ అమ్మేదండి. చిన్న చిన్న మిస్టేక్ కింద వస్తాయి మనకి ఐటమ్ అయితే, చిన్న చిన్న డ్యామేజ్ కింద వస్తాయి ఐటమ్ వచ్చేసి.
డ్యామేజ్ వస్తుందా?
చిన్న చిన్నవి వస్తాయి, చెక్ చేసుకొని తీసుకోవచ్చు మనకి.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు అండి,
ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు అండి.
ఓకే.
బ్లౌజ్ కూడా వస్తుంది కంపల్సరీగా అన్నిటికీ.
అన్నిటికీ బ్లౌజ్ వస్తుంది.
ఆ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇది ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చింది.
ఆ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడు.
ఉమ్.
శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇవన్నీ కూడా మిక్స్ వస్తాయి డిజైన్స్.
ఉమ్.
పర్టికులర్ గా ఇదే డిజైన్ లో కలర్స్ రావండి, ఏది కూడా మనకి మిక్స్ డిజైన్స్ అనమాట.
అలా కాదు. ఆహా.
క్లాత్ కూడా మిక్స్ వస్తాయి మనకి.
ఉమ్.
ఇప్పుడు వచ్చే బార్డర్స్ కూడా మారుతాయి మనకి ఐటమ్ అంతా కూడా.
ఓకే. కోడి పుంజుల డిజైన్ వచ్చినట్టుందండి, డిఫరెంట్ గా ఉంది.
ఫ్యాన్సీ డిఫరెంట్ గా వస్తుంది డిజైన్.
ఉమ్.
చూసారు కదా, ఇలా మిక్స్ డిజైన్స్ అన్ని కూడా మనకి ప్యాటర్న్స్ కూడా మారుతూ ఉంటాయి.
ఉహు.
క్లాత్ కూడా మనకి కింద సాటిన్ బార్డర్స్, డోలా బార్డర్స్, కంచి బార్డర్స్, అన్ని బార్డర్స్ వస్తాయి ఇట్లా మనకి వచ్చేటప్పటికి.
ఉహు.
ఇట్లా మిక్స్ డిజైన్స్ ఐటమ్ అంతా కూడా.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి సెవెన్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ ఎంఏ ఐటమ్ ఇవన్నీ కూడా మనకి.
ఉమ్.
ఏ శారీ అయినా తీసుకుని దీంట్లో వచ్చి మనకి త్రీ ఫిఫ్టీ పడుతుంది.
Okay, three fifty rupees.
Only three fifty rupees. చిన్న చిన్న మిస్టేక్ కింద, చిన్న చిన్న డ్యామేజ్ కింద వచ్చినాయి మేడం ఇవి.
షాప్ వచ్చి చూసి తీసుకోవచ్చు.
చూసి తీసుకోవచ్చు. దీనిలో జార్జెట్ కూడా వచ్చింది దీంట్లో గ్రే కలర్ మీద.
ఓకే.
ఇది వచ్చేసి మామూలుగా నైన్ హండ్రెడ్ అండి ఫ్రెష్ ఇది.
ఉమ్. ఉమ్.
అన్ని కూడా మిక్స్ వస్తాయి. ఏదైనా కూడా చిన్న చిన్న డ్యామేజ్ అయితే ఉంటాయి ఐటమ్ అంతా కూడా.
ఉమ్.
శారీ విత్ బ్లౌజ్ ఐటమ్ అంతా కూడా మనకి చూసారు కదా, కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు కూడా వస్తుంది.
ఉమ్. ఉహు.
చాలా బాగుంది శారీ అయితే. కాంబినేషన్ కూడా చూడండి సార్.
ఉమ్.
ఇదంతా కూడా పళ్ళు అండి.
పళ్ళు ఇది.
ఇదంతా పళ్ళు కలంకారీ డిజైన్ ఇచ్చాడు.
ఉమ్.
బ్లౌజ్ కూడా కంపల్సరీ అన్నిటికీ వస్తుంది.
ఉహు.
డ్యామేజ్ కూడా చిన్న చిన్నవి ఉంటాయి.
ఉమ్.
ఈ బ్లౌజ్ అండి, బ్లాక్ బార్డర్ వచ్చేసి వచ్చింది.
బ్లాక్ ఇది బ్లౌజ్. లైట్ గ్రే కలర్ అండి శారీ.
చాలా క్లాస్ కలర్ అన్నమాట. చాలా బాగుంది.
అవును.
బార్డర్ చాలా హైలైట్ అన్నమాట మీకు.
ఉమ్, అవును.
ఇలా మిక్స్ వస్తాయి అన్ని కూడా. మనం చూసారు కదా డిజైన్స్ కానీ క్లాత్ కానీ ఇలా ఎలా అయితే వస్తాయి మనకి అన్ని కూడా మిక్స్ వస్తాయి.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇది ఫ్యాన్సీ ఐటమ్ అంటే లెనిన్ స్టైల్ వచ్చేసి మనకి వీవింగ్ డిజైన్స్ వస్తాడు. సిల్వర్ వచ్చి కాపర్ వస్తుంది ఐటమ్ అంతా కూడా మనకి.
ఉహు.
ఇది కూడా మిక్స్ ఐటమ్ అనమాట.
ఉమ్.
క్యాట్లాగ్ డిజైన్స్ అన్ని కూడా ఈ సెట్ వైజ్ వస్తుంది.
ఓకే.
ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ ఏముంటే ఉండదు.
ఉహు.
కాకపోతే మిక్స్ లాట్ మనకి అన్ని కూడా మన సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అమ్మే ఐటమ్ ఇదంతా కూడా మనకి. మొత్తం థ్రెడ్ వీవింగ్, ఇదంతా పెయింట్ కాదండి, థ్రెడ్ వీవింగ్ వస్తుంది శారీ అంతా కూడా.
ఓకే. ఉమ్, థ్రెడ్ వీవింగ్ అండి, బాగుంది.
మనకి శారీ కూడా ఒకటి ఓపెన్ చేద్దాం.
ఓకే.
మంచి డార్క్ కలర్ అండి, చాలా బాగుంది అసలు.
ఇదంతా బ్లౌజ్ అండి. ఇది ప్లెయిన్ వచ్చేసి ఈ లెనిన్ స్టైల్ అండి క్లాత్.
క్లాత్ ఏమొస్తుందండి? లెనిన్ style,
ఇది linen style thread weaving అంతా కూడా మనకి. ఇవన్నీ
శారీ మొత్తం ఇట్లా స్మాల్ డిజైనా?
స్మాల్ డిజైన్ మేడం. దీనికి బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ అనమాట.
అవునా, ఓకే. శారీ కూడా బాగుందండి.
శారీ లోపలంతా ఇలా వస్తుంది డిజైన్ అంతా. పళ్ళు దగ్గర హెవీగా ఇస్తాడు మనకి.
అవును, శారీ అంతా చక్కగా సింపుల్ గా వస్తుంది, నీట్ గా ఉంది. డిజైన్ కూడా చాలా కొత్తగా ఉందండి, కొత్త డిజైన్.
ఇవి వచ్చేసి మనకి బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీస్ అండి ఐటమ్ ఇది.
ఓకే.
ఇదంతా పళ్ళు చూశారు కదా. దీంట్లో కలర్స్ డిజైన్స్ అన్ని కూడా మిక్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ ఆ రేట్లో అమ్మే ఐటమ్ మిక్స్ అయ్యింది. ఇవన్నీ కూడా మనకి రేటు కూడా రీజనబుల్ గానే ఇస్తాం మేడం.
ఇప్పుడు ఎంత పడుతుందండి?
ఇవి ఇవి వచ్చేసి మనకి ఫోర్ ఎయిటీకి ఇస్తాం madam.
Four eighty rupees only.
four eighty, నాలుగు వందల ఎనభై రూపాయలు.
ఓకే, ఇట్లా కలర్స్ ఇవి సేమ్ డిజైనే కదండి మొత్తం,
అంతా సింగిల్ డిజైన్ సేమే వస్తుంది. కలర్స్ వస్తాయి అనమాట.
కలర్స్ వచ్చాయి.
వచ్చేటు మనకి ఎనిమిది కలర్స్ వస్తాయి సెట్ వైజ్. ఇది బ్లౌజ్ రాదండి, ఓన్లీ శారీ అంటే కూడా.
ఓకే, ఇవి టోటల్ గా కలర్స్.
ఇవన్నీ కలర్స్ మిక్స్ వస్తాయి అనమాట. ఇదంతా ఫ్రెష్ మన పెట్టుబడులకి వాటికి కావాలన్నా పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది మీకు item.
ఓకే, పెట్టుకోవచ్చు. Five four eighty rupees.
four eighty పడుతుంది మేడం.
ఓకే, నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఇవన్నీ కాటన్ శారీస్ అండి మనకి. ఇవన్నీ మిక్స్ లాట్ అనమాట మనకి.
ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఇవన్నీ కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ ఆ రేట్లు అమ్మే ఐటమ్ అంతా కూడా మనకి. బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ అండి. ఇవన్నీ కూడా మనకి. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్స్ పెట్టాం కాటన్ ఐటమ్ అంతా కూడా మనకి. ఇవన్నీ మిక్స్ వస్తాయి ఐటమ్ అంతా కూడా. పర్టికులర్ గా ఒకటే కంపెనీ కాదు, నాలుగైదు కంపెనీలు వస్తాయి అన్ని కూడా మనకి.
ఓకే.
డ్యామేజ్ అయితే కాదండి, మిక్స్ ఐటమ్ మనకి అంతా కూడా. మన డిస్కౌంట్ లో పెట్టేసాం ఐటమ్ అంతా కూడా.
ఓకే, ఇది పళ్ళు.
ఇదంతా పళ్ళు అనమాట మనకి. శారీ అంతా కూడా డిజైన్ అంతా ఎట్లా వస్తుంది మనకి. ఇంకా దీనిలో కలర్స్ వచ్చేటప్పుడు మీకు డిజైన్స్ కలర్స్ వస్తే చూపిద్దాం ఇప్పుడు మనకి. సేమ్ ఇదే డిజైన్ లో కలర్స్ అయితే ఏది దొరకవండి, ప్యాటర్న్ కూడా మారుతుంది మనకి.
ఓకే.
నాలుగైదు కంపెనీలు కలిపి మిక్స్ అనమాట ఇవన్నీ కూడా మనకి. బ్లౌజ్ రాదండి, ఓన్లీ శారీ ఇది. ఫైవ్ హండ్రెడ్ శారీ ఒకటే వస్తుంది, బ్లౌజ్ రాదు, బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదు వీటికి.
ఇవన్నీ కూడా ఫోర్ హండ్రెడ్ పైన అమ్మే రకాలు ఇవన్నీ కూడా మనకి.
క్వాలిటీ ఉన్నాయండి.
క్వాలిటీ చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి అన్ని కూడా. రేటు కూడా మనం రీజనబుల్ గానే ఇస్తాం మేడం.
ఓకే, ఎంత అండి?
దీని ప్రైస్ వచ్చేసి మనకి రెండు వందల డెబ్బై రూపాయలు అండి,
అవునా, టూ సెవెంటీ రూపీస్కి.
Two seventy Madam.
okay.
చూసారు కదా, ఇంకా ఐటమ్ అయితే ఇంకా ఉన్నాయి. మనం జస్ట్ వీడియో కోసం అయితే కొన్ని చూపిస్తాము. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ క్యాట్లాగ్ లో మన ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ ఏం కాదండి. పెట్టుబడికి వాటికి కూడా పనికొస్తాయి మనకి. చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే.
చూసారు కదా, క్యాట్లాగ్ డిజైన్స్ అన్ని కూడా మనకి అలా మిక్స్ వస్తాయి అన్ని కూడా. ఇంకా స్టాక్ అయితే ఉన్నాయి, జస్ట్ వీడియో కోసం కొన్ని చూపిస్తున్నాం మనం. షాప్ విజిట్ చేస్తే దీనిలో కలర్స్ మోడల్స్ అన్ని చూసుకోవచ్చు మనం.
ఓకే అండి. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఈ మంగళగిరి సిల్క్ అండి, ఇప్పుడు మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ ఇదంతా కూడా మనకి.
ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఇవన్నీ కూడా మనకి థౌసండ్ పైన ఐటమ్ అమ్మి అన్ని కూడా మనకి. ఇవన్నీ కూడా మనకి చిన్న చిన్న డ్యామేజ్ కింద వచ్చినాయండి ఐటమ్ అయితే మనకి. చిన్న మిస్ప్రింట్స్ కానీ చిన్న డ్యామేజ్ కింద కూడా వచ్చాయి మనకి ఐటమ్ అయితే. మనం చెక్ చేసుకొని తీసుకోవచ్చు. బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది మెటీరియల్ అయితే మనకి. ఫైవ్ అండ్ హాఫ్ శారీ వస్తుంది, బ్లౌజ్ కూడా సపరేట్ గానే వస్తుంది, చూపిద్దాం.
బాగుందండి, చాలా స్మూత్ గా ఉంది.
ఇదంతా పళ్ళు అండి.
ఓకే, బ్లౌజ్ కూడా వస్తుందా?
బ్లౌజ్ కూడా వస్తుంది మేడం, కంపల్సరీ వస్తుంది బ్లౌజ్.
ఓకే, చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంది.
ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ అంతా కూడా మనకి చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా.
ఓకే,
దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి. దీంట్లో ఎక్కువ శాతం మీకు బ్లాక్ మ్యాచింగ్ ఎక్కువ వస్తాయి. మీకు అన్ని కూడా కలంకారీ డిజైన్స్
కలంకారీ కదా. అవును.
ఇలా మిక్స్ వస్తాయండి అన్ని కూడా మనకి.
ఓకే,
బ్లాక్ చూడండి చాలా బాగుంది డిజైన్ అయితే.
బాగున్నాయండి. అవును, చాలా బాగుంది. ఇది డిఫరెంట్ డిజైన్ వచ్చింది అసలు.
క్లాత్ అయితే చాలా స్మూత్ వస్తుంది మెటీరియల్ అయితే. అసలు వాషబుల్ ఐటమ్ ఇది అంతా కూడా మనకి. చిన్న చిన్న డ్యామేజ్ కిందే వస్తాయండి ఈ ఐటమ్ అంతా కూడా మనకి.
ఓకే, షాప్కి వచ్చి చూసి తీసుకోవచ్చు కదండి.
ఆ చూసి తీసుకోవచ్చు మేడం. కొరియర్ అయినా ప్యాక్ చేస్తాం. టూ శారీస్ తీసుకోవాలి కంపల్సరీగా. చిన్న చిన్న మిస్టేక్ అయితే ఉంటుందని చెప్తున్నాం మనం.
ఎంత అండి ఇవి?
ఇది వచ్చేసి మనం థౌజండ్ పైన అండి అమ్మేది ఐటమ్ అంతా. మనం ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తున్నాం ఇప్పుడు ఐటమ్ అయితే మనకి.
Okay, five fifty rupees only. చాలా బాగుందండి క్లాత్ అయితే, ఖచ్చితంగా తీసుకోండి, మిస్ అవ్వద్దు. చిన్న చిన్న డ్యామేజెస్ కింద రావటం వల్లనే మనకి కాస్ట్ వస్తుంది.
అవును మేడం,
ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగుంది. కొరియర్ అయితే టూ శారీస్ తీసుకోవాలి కదా, అంటే ఈ వీటిలో ఏదైనా సరే థౌజండ్ ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ ఉంటుంది.
అవును మేడం. ఈ వీడియోలో ఏదైనా థౌజండ్ ఎబో ఏదైనా ప్యాక్ చేస్తాం. అవును మేడం.
నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఈ సిల్క్ లో ఫ్యాన్సీ ఐటమ్ అండి అంతా కూడా మనకి.
ఓకే,
మార్బుల్ జార్జ్ స్టైల్లో వస్తుంది అంతా కూడా మనకి క్లాత్ ఇది. చూడండి ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తుంది మనకి అంతా కూడా చాలా బాగుంటది. కింద బార్డర్ కూడా ఇస్తాడు మనకి.
బాగుందండి, మంచి షైనింగ్ ఉంది బార్డర్ అయితే. ఇది పళ్ళు
ఇది పళ్ళు అండి, చాలా బాగుంది మెటీరియల్ కానీ ఇది అంతా కూడా మనకి చాలా స్మూత్ ఉంటుంది క్లాత్ కూడా.
స్మూత్ గా ఉంది అసలు.
ఇది పళ్ళు ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి మనకి సైడ్ పళ్ళు ఇస్తాడు. శారీ అంతా ఆల్ ఓవర్ వస్తుంది మనకి. కింద బార్డర్ కూడా సింపుల్ గా చాలా బాగుంటుంది.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ కూడా బార్డర్ వస్తుంది.
ఈ బ్లౌజ్ దీనిలో
డైలీ వేర్ లోనే పార్టీ వేర్ వచ్చింది, సెమీ పార్టీ వేర్ వచ్చిందండి.
అవును మేడం.
చాలా బాగుంది అసలు.
రేట్ కూడా రీజనబుల్ గానే ఉంది మనకి ఇది.
ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి, మార్ష్మెల్లో టైప్ లో ఉంది కదా.
అవును మేడం.
కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీకి ఇస్తాం మేడం, నాలుగు వందల యాభై రూపాయలు ఇస్తాం.
Okay, four ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ.
చాలా అవును మేడం.
బాగుందండి. కలర్స్ కూడా మంచి కలర్స్ అండి.
దీంట్లో వచ్చేది మనకి సిక్స్ కలర్స్ వస్తాయండి. ఇది కూడా ఫ్రెష్ క్యాట్లాగ్ ఐటమ్ అండి.
బాగుంది కలర్.
అంతా కూడా డ్యామేజ్ ఏం కాదు. పెట్టుబడులకి వాటికి ఎవరైనా గిఫ్ట్ ఇవ్వడానికి వాటికి కూడా మనకు వస్తాయి డిజైన్స్ అన్ని కూడా.
ఓకే,
క్లాత్ కూడా చూసారు కదా, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
క్లాత్ బాగుంది, డిజైన్ బాగుంది.
చాలా స్మూత్ వస్తుంది క్లాత్ కూడా. కింద బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది మనకి.
కలర్స్ అన్ని బాగున్నాయండి, ప్రతి కలర్ బాగుంది. Only four fifty rupees.
అవును మేడం.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ లెనిన్ ఐటమ్ అండి, ప్లెయిన్ బార్డర్ తో వస్తుంది మనకి, సిల్వర్ బార్డర్ తో.
ఓకే,
ఇవన్నీ కూడా మిక్స్ వస్తాయి. ప్లెయిన్ బార్డర్ వస్తుంది, గోల్డ్ బార్డర్ వస్తుంది, రెడ్ బార్డర్స్ అన్ని వస్తాయి అన్ని కూడా. ఇది కూడా మనకు మిక్స్ లాట్ అండి.
భలే ఉందండి శారీ, డిజైన్ బాగుంది.
ఇది కూడా ఐటమ్ అంతా కూడా
ఇది మిక్స్ ఏనా?
ఈ మిక్స్ లాట్ అండి. చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద అంటే ఉంటాయి, కన్నాలు అయితే ఏముండవు మనకి.
ఓకే,
ఇదంతా కూడా పళ్ళు అన్నమాట. బ్లౌజ్ కూడా వస్తుంది, బ్లౌజ్ కూడా చూపిద్దాం. కొన్నిటికి బ్లౌజులు వస్తే కొన్నిటికి రావండి. మనం మిక్స్ ఐటమ్ కాబట్టి నైంటీ పర్సెంట్ అయితే బ్లౌజులు వచ్చాయి, కొన్నిటికి అయితే రాలేదు. ఇదైతే బ్లౌజ్ చూసి.
ఈ వైట్ బ్లౌజ్ అంటారా?
అవును మేడం. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా మనకి చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ గానే ఉంటుంది శారీ కూడా మనకి. వాషబుల్ ఐటమ్ ఇదంతా కూడా.
మెత్తగానే ఉంది, బాగుందండి.
ఇలా కలర్స్ డిజైన్స్ అనేవి కూడా మిక్స్ వస్తాయి మనకి అంతా కూడా మనకి లాట్ ఐటమ్ కాబట్టి.
ఉమ్. ఎంత పడుతుందండి ఇది?
దీని ప్రైస్ వచ్చి మనకి యాక్చువల్ కాస్ట్ అయితే మనకి ఫోర్ ఫిఫ్టీ ఐటమ్ అండి ఇది అంతా కూడా. మనం ఇప్పుడు మన డిస్కౌంట్ లో ఇస్తుంది ఐటమ్ కూడా మనకు టూ సెవెంటీ రూపీస్కి ఇస్తున్నాం.
Okay, two seventy only.
Only two seventy అండి. బ్లౌజ్ కొన్నిటికి వచ్చి కొన్నిటికి రాలేదండి, మిక్స్ ఐటమ్ కాబట్టి. కొన్ని ఇలా బండిల్స్ బండిల్స్ వస్తాయి మనకి. ఇంకా స్టాక్ అయితే చాలా ఉన్నాయి మనకి బేల్స్. జస్ట్ వీడియో కోసం కొన్ని రకాలైతే మన మిక్స్ డిజైన్స్ ఇలా వస్తాయండి అన్ని కూడా మనకి. ఇదిగోండి ఇలా వస్తాయి బండిల్స్ అన్ని కూడా. ఇలా బార్డర్స్ కూడా మారుతూ ఉంటాయి అన్ని కూడా. సిల్వర్ బార్డర్స్ వచ్చాయి, రెడ్ బార్డర్స్ వచ్చాయి, గోల్డ్ బార్డర్స్ వచ్చాయి. అన్ని ఒకటే బార్డర్ కాదు, అన్ని మిక్స్ వస్తాయి మనకి అన్ని కూడా. చూసారు కదా, డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి మనకి అన్ని. రేటు కూడా చాలా రీజనబుల్ గా ఉంది ఐటమ్ అయితే మనకి.
ఓకే,
ఇలా బండిల్స్ వస్తాయి మనకి, ఫోర్ ఫోర్ పీస్ చొప్పున బండిల్స్. సేల్ పర్పస్ కావాలన్నా ఇస్తాం ఐటమ్ అంతా కూడా మనకి.
only two seventy.
Only two seventy rupees.
Next sarees అండి.
ఈ డోలా సిల్క్ లో సింగిల్ కలర్ మ్యాచింగ్ అండి. ఇది క్యాట్లాగ్ కలర్, ఇదంతా కూడా సింగిల్ కలర్, ఒకటే కలర్ వస్తుంది అంతా కూడా మనకి. ఇది వచ్చేసి మనకి ఫ్రెష్ వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఓకే, బాగుందండి.
సింగిల్ కలర్ మ్యాచింగ్ ఇదంతా కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు ఇదంతా కూడా. ఇదైతే చిన్న చిన్న, ఆ, అవును మేడం, చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద వచ్చాయి మనకి.
పీకాక్ డిజైన్ వచ్చింది ఇక్కడ.
ఇవన్నీ కూడా మన ఫ్రెష్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఇది. మనకు ఇప్పుడు వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నాం.
త్రీ ఫిఫ్టీకేనా?
త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నాం. సింగిల్ కలర్ అనమాట ఇది.
ఓకే,
పీసెస్ ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి మీకు కావాలంటే.
సూపర్ అండి, చాలా బాగుంది అసలు శారీ. చాలా స్మూత్ గా కూడా ఉంది ఫ్యాబ్రిక్. చిన్న చిన్న మిస్ప్రింట్ గానీ డ్యామేజ్ గానీ ఉండొచ్చు అంటారా?
ఆ, అవును మేడం, అవును, చిన్న చిన్న మిస్టేక్ కింద వచ్చాయి మనకైతే.
ఓకే,
ఒక మాట చెప్తున్నాం మనం అందుకే.
అవును. ఓకే, వచ్చి చూసుకొని తీసుకోవచ్చు అండి.
ఆ, చూసుకోవచ్చు మేడం.
త్రీ ఫిఫ్టీ రూపీస్ కే ఇస్తున్నారు ఇప్పుడైతే. దీనికైతే ఏం కనిపించలే మరి, అయితే చూడండి, వచ్చి చూసుకోండి. సింగిల్ కలరే.
ఇది సింగిల్ కలర్ మేడం.
ఓ బాగుందండి అసలు.
ఈ సింగిల్ కలర్ ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి మనకి.
ఉమ్, ఉమ్,
కాంబినేషన్ అయితే చాలా బాగుంది మనకి. చిన్న చిన్న మీ మనకైనా మిక్స్లో వచ్చాయి కాబట్టి
ఉమ్, ఓకే.
ఈ ఫ్రెష్ వచ్చి మనం సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఐటమ్ అంతా కూడా మనకి ఇది.
ఉమ్.
ఇప్పుడు త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నాం madam.
ఇప్పుడు వచ్చి త్రీ ఫిఫ్టీ.
Single colour matching, ten piece fifteen piece ఎన్ని కావాలో దొరుకుతాయి మనకి ఈ ఐటమ్ అయితే మనకి.
Okay ఓకే,
కాకపోతే మనకి ఎస్ఎస్టీ కింద వస్తాయి ఐటమ్ అయితే. చిన్న చిన్న మిస్ప్రింట్స్ కానీ ఏముంటే ఉండొచ్చు.
ఉండొచ్చు. ఓకే.